హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీలో ఉదయాన్నే చాలా మందికి భారీ షాక్ అయితే తగిలింది. ఆదివారం నాడు ఉదయమే దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ప్రైవేట్ కంపెనీ 20 కోట్లకు టోకరా, బంగారు నగలతో సహా ఉడాయింపు, లబోదిబోమంటున్న లబ్ధిదారులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. 20 కోట్లకు టోకరా, లబోదిబోమంటున్న డిపాజిట్దారులు. వివరాలు చూస్తే, కోనసీమ జిల్లా కొత్తపేటలో సత్యసూర్య బ్యాంకర్స్ 20 కోట్లకు టోకరా పెట్టింది. సంస్థ యజమాని గుట్టు చప్పుడు కాకుండా నగదు నగలతో సహా ఉడాయించాడు. 4 రోజుల క్రితం జరిగిన ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. డిపాజిట్లో నగలు తాకట్టు పెట్టిన వినియోగదారులు ఇప్పుడు లబోదిబోమంటున్నారు. శ్రీకాకుళపు రాము, ఆయనతో పాటుగా కూర్మదాసు హేమంత్ వాటాదారులుగా సంస్థనైతే ప్రారంభించారు. పలు గ్రామాలకు చెందిన ప్రజలు డిపాజిట్లతో పాటుగా నగలను కూడా తాకట్టు పెట్టారు. 4 రోజుల క్రితం కూర్మదాసు హేమంత్ కుటుంబ సభ్యులతో కుంభమేళాకు వెళ్లాడనే ప్రచారం జరిగింది. అయితే హేమంత్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం, అంతేకాకుండా అతనికి సంబంధించిన ఆస్తులనన్నీ అమ్మివేయడం వంటి విషయాలు తెలుసుకున్న వినియోగదారులు మరో పార్ట్నర్ అయిన రామును నిలదీయడంతో అసలు విషయం బయటకు వచ్చిందంటున్నారు. మరో పార్ట్నర్ అయిన శ్రీకాకుళం రాము అనే వ్యక్తి తాను వ్యాపారం నుంచి తప్పుకున్నానని, 2 సంవత్సరాల క్రితమే తమ సంస్థ యొక్క లైసెన్స్ రెన్యువల్ ముగిసిపోయిందని తెలపడంతో బాధితులు అవాక్కయ్యారు. రాము కూడా బాధితులతో పాటు పోలీసులకు విషయాన్ని చెప్పాడు. దీంతో పోలీసులు హేమంత్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అయితే 2 సంవత్సరాల నుంచి కూడా పోలీసులకు ఫిర్యాదు చేయకుండా విషయాన్ని దాచడంతో శ్రీకాకుళపు రాముపై కూడా బాధితులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. నగలు, డబ్బుతో హేమంత్ పరారయ్యారు. ఈ విషయాన్ని తెలపకుండా తనకు ఈ స్కామ్కు సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నాడని బాధితులు పేర్కొంటున్నారు. హేమంత్ తీసుకువెళ్లిన నగలు, నగదు మొత్తం విలువ సుమారు 10 కోట్ల వరకు ఉంటుందని పలువురు అంటున్నారు. సత్యసూర్య బ్యాంకర్స్ పేరుతో వడ్డీ వ్యాపారం నిర్వహిస్తున్న హేమంత్ రియల్ ఎస్టేట్ కూడా చేస్తున్నాడని అయితే చెప్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం బంధువులు, స్నేహితుల నుంచి కూడా 10 కోట్ల మేర డిపాజిట్లు సేకరించినట్లుగా పలువురు అంటున్నారు. మరో పార్ట్నర్తో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన హేమంత్కు నష్టాలు రావడంతో డబ్బులు, నగలతో ఉడాయించారని చెప్తున్నారు. హేమంత్ కోసం గాలింపు చర్యలు చేపట్టిన పోలీసులు సోమవారం నాడు సత్యసూర్య బ్యాంకును ఓపెన్ చేయనున్నారు. బ్యాంకును ఓపెన్ చేస్తే అసలు నగదు, నగలు ఎంత మేర ఉన్నాయని వివరాలు అయితే తెలుస్తాయంటున్నారు. సో ప్రతి ఒక్కరికి మరొక విషయం ఏంటంటే, ఏదైనా వడ్డీ ఎక్కువ వస్తుందని ఎలాంటి బ్యాంకుల కంటే గవర్నమెంట్ సెక్టార్ బ్యాంకుల్లో కనుక మీరు వేసుకున్నట్లయితే కాస్త వడ్డీ తక్కువైనప్పటికీ కూడా ఎప్పుడైనా బ్యాంకు దివాళా తీసే పరిస్థితి వచ్చినప్పటికీ కనీసం మినిమంగా మీరు దాచిన దాంట్లో ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ ఇవి కానీ 5 లక్షల వరకు కూడా మీకు అయితే వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. అంటే మరి 10 లక్షలు ఎఫ్డి చేసినా ఎప్పుడైనా బ్యాంక్ దివాళా తీసే పరిస్థితి వచ్చినా కనీసం 5 లక్షల అమౌంట్ అయితే గవర్నమెంట్ మీకు వెనక్కి ఇస్తుంది. సో ఏదైనా గవర్నమెంట్ సెక్టర్స్లోనే మీరు నగలు తాకట్టు పెట్టుకున్న మీ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్న గవర్నమెంట్ సంబంధించిన బ్యాంక్స్ అయితే మినిమం గ్యారంటీ అయితే ఉండడం జరుగుతుంది. ఇలాంటి ప్రైవేట్ బ్యాంక్స్ దగ్గర ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేరు.